గాలి వేస్తే ఎగిరిపోయే గొట్టంగాడు. యేసుక్రీస్తుని అవమానపరుస్తూ పుస్తకం రాస్తావా? బైబిల్ని అవమానపరిచేంతటి గొప్పవాడివా నువ్వు? యేసుక్రీస్తు గురించి వ్యతిరేకంగా పుస్తకాలు రాసుకునే చెత్తవాడా? ఎవడైనా సరే ప్రతి నాలుక యేసు ప్రభువని ఒప్పుకోవాలి. ప్రతి నాలుక ఒప్పుకోవాలి. ఏమన్నా తెలుసా? Lord Jesus Christ. నన్ను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రభువు ప్రభువే, ప్రభువు అందరికీ ప్రభు. ఒకంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుతున్నాను తెలుసా నేను? భారతదేశానికి ప్రభు యేసుక్రీస్తుని ఎందుకు అంటున్నాను తెలుసా నేను? ఒకవేళ నన్ను అందరూ నిందించవచ్చు, అవమానపరచొచ్చు, వెటకారంగా మాట్లాడొచ్చు, కామెడీ చేయొచ్చు, పిచ్చోడు మాట్లాడుతున్నాడు అక్కడ, భారతదేశానికి కూడా ప్రభు యేసుక్రీస్తట, ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రులకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి అందరికీ ప్రభు యేసుక్రీస్తేనట. ప్రపంచ దేశాల్లో ఉన్న నాయకులకి, ప్రపంచ దేశ ప్రజలకి, సర్వలోకానికి ప్రభు యేసుక్రీస్తేనట. ఒక పిచ్చోడు మాట్లాడుతున్నాడు, నన్ను పిచ్చోడుగా పరిగణించవచ్చు, నో ప్రాబ్లం. మనం వెర్రోళ్ళుగా ఈ మాటలు చెప్పట్లేదు. ఆత్మ కలిగిన వారమై, పరిశుద్ధాత్మ కలిగిన వారమై చెబుతున్నాం. ఏమనో తెలుసా? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా మళ్ళీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు మన భారతదేశానికి చెందినోడు కాదు అంటారు. మాది సనాతన ధర్మం, భారతదేశంలో ఎప్పుడో పూర్వమే జ్ఞానం రాయబడింది. ఆ 4 జ్ఞానాలు మా భారతదేశంలో ఉండేవి, అవి లక్షల సంవత్సరాల క్రింద ఉండేవి అంటారు. ఒట్టి మాటలు, గాలి మాటలు. మొట్టమొదట ప్రపంచంలో వ్రాయబడిన ఏకైక పుస్తకం the Bible కాదని ఎవ్వడు అనలేడు. మరి ఇతర పుస్తకాలు ప్రపంచంలో మొదట రాయబడినవి కావు. అత్యంత పురాతనమైనది, అత్యంత ప్రాశస్తమైనది, ప్రపంచంలో మొట్టమొదట వ్రాయబడిన గ్రంథం ఏదైనా ఉంటే అది బైబిలు మాత్రమే. ఘంటాపదంగా చెప్పొచ్చు. చరిత్రకు ఆధారమైన పుస్తకం ఏదైనా ఉంది అంటే అది బైబిల్ మాత్రమే. అంతేగాని మా పుస్తకం గొప్పది, మా పుస్తకాలు గొప్పవి, మేము ఎప్పుడో రాసేసాం, ఇది ఎప్పుడో ఉందంటే ఎవరికి తెలియదు. ఆ పుస్తకాలు ప్రపంచంలో ఇంకెక్కడికి వెళ్ళలేవు. ఏదో ఒక దేశానికి పరిమితం అయిపోయి, ఒక ప్రాంతానికి పరిమితం అయిపోయాయి. అలా ఆ పుస్తకాలలో వ్రాయబడింది ఏంటో కూడా ఆ పుస్తకాలు గొప్పవని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా తెలియదు. ఏముందరా మీ పుస్తకాల్లో అంటే ఏముందో కూడా చెప్పలేరు. అలాగే కొన్ని కరపత్రికలు రిలీజ్ చేశారు. ఆ కరపత్రికలు రిలీజ్ చేసి ఈ కరపత్రికలు ప్రతి ఏరియాలో ఉన్న క్రైస్తవులకు పంచి, పాస్టర్లకు పంచి, వాళ్ళని ప్రశ్నలు అడగండి, వాళ్ళని ప్రశ్నలు అడిగి మీరు ఎందుకు మతం మారిపోయారని నిలదీయండి, ఇది మీ బైబిల్లో ఇలా ఉందని మీరు క్వశ్చన్ చేయండి, అని వాళ్ళొక గుంపుగా ఒక గ్యాంగ్ తయారైంది. ఆ గ్యాంగ్ వాళ్ళు కొంతమంది దిక్కుమాలిన స్వామీజీలు కూడా ఉన్నారు వీళ్ళ వెనక, పనికిమాలిన స్వామీజీలు. వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఈ పనికిమాలిన స్వామీజీలు, ఈ దిక్కుమాలినోళ్ళు, ఈ చేతగాని సన్నాసులు వీళ్ళందరూ కలిసి బైబిల్ మీద ఏదో బురద జల్లేద్దాం, క్రైస్తవం లేదో అవమానపరిచేద్దాం అన్నట్టుగా చాలా ట్రై చేస్తున్నారు. నేను అంటాను వాళ్ళతో, నీరో ప్రపంచాన్ని పరిపాలించిన రాజులకు రాజుగా పిలువబడిన వాడు, వాడి వల్లే కాలేదు క్రైస్తవ్యాన్ని నిర్మూలించడం, క్రైస్తవ్యాన్ని అంతం చేయడం. మీరెంత గాలిగాళ్ళు! ఈరోజు భారతదేశంలో ఉన్న మీరెంత ఆఫ్టర్ ఆల్ గాళ్ళు క్రైస్తవ్యాన్ని అంతం చేస్తారా? ఒకడు ప్రకటించాడు, ఒక మత ఛాందసవాద సంస్థకు చెందినవాడు మన భారతదేశంలోనే ఒకడు ప్రకటించాడు, 2025 నాటికి క్రైస్తవ్యాన్ని పూర్తిగా అంతం చేసేస్తాం అని. నేను ఆల్రెడీ కాకినాడలో మాట్లాడినప్పుడు చెప్పా, కాకినాడలో మాట్లాడిన సభల్లో చెప్పాను, నువ్వు కాదు కదా మీ బాబులు దిగొచ్చినా ఇది జరగదు. ఎందుకంటే యుగముల వరకు ఈ రాజ్యము నిలుచునన్న దేవుని శాసనం ఉంది, దేవుని మాట ఉంది. ఆ మాటను కాదనటం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కాదు. ఆకాశం భూమి గతించిపోయినా గతించిపోతాయేమో కానీ దేవుని మాటల్లో సున్నైనా పుల్లైనా తప్పనే తప్పదు. ఎవడైనా సరే ప్రతి నాలుక యేసు ప్రభువని ఒప్పుకోవాలి, ప్రతి నాలుక ఒప్పుకోవాలి. ఏమన్నా తెలుసా? Lord Jesus Christ.